మీరు అమ్మాయిని స్వామివారికి ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కన్యాదానంలో మీరు తాంబూలం పట్టుకొని అది ఒక కన్యాదానం చేయండి అయ్యా. తాంబూలం ఇవ్వండి స్వామి అక్కడ. ఇదం విశ్వరపరిక్రమే త్రేదానగదే పదో సమోఢవస్య పాకం సునే విష్ణుర్ విష్ణుర్ విష్ణుః. ఓం షణ్ణోవాదప్పవదాం మాదరిష్వామి ఆన్సర్ పట్టుకోమ్మా. ఓం షణ్ణోవాదప్పవదాం మాదరిష్వామన్నస్తవూర్యః ఆహారసం పవంతరశ్యగంభ్రాద్రప్రదరే గదాం శమధానో గచ్చత సమాదిత్య హృదయ పునః శివానశంతవాదవ సమృద్ధేకాసరస్వతే మా దేవ్యోమ సందృశే యడా దేవాదుర్వాస్తమద్వామస్తమద్దో పూజాస్మరావాస్తో సుస్మస్తమాదస్య పూజాద్యోస్మాన్ వేషే యంతవయం విష్మః ఆవాగవాహిదే భగం దివాగవాహి యద్రమః యదదావాగమే గృహే అమృతస్య నిదర్గితః. కన్యాదాన ముహూర్త సుముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. మీ ఇద్దరు పైకి వేసి వాళ్ళిద్దరు చేతులు తగిలించి ఆ యొక్క కన్యాదానాన్ని అమ్మవారికి స్వామివారి అమ్మవారి దగ్గర తగిలించి స్వామివారి దగ్గర ఆ తాంబూలాన్ని ఆ నారికేళాన్ని పెట్టేయండి. మీ ఇద్దరు దంపతులు పైకి లేవండయ్యా. మీకు ఇబ్బందిగా అనిపిస్తే అర్చక స్వాముల వారికి వండి వాళ్ళు చేయిస్తారు. గట్టి వాయిద్యం కొట్టండి. కన్యాం కనక సంపన్నాం కనక భరణే స్థితాం దాస్యామి తగిలిందంటే దాస్యామి తుభ్యం బ్రహ్మలోక సకీర్తిరః. దగ్గరికి తీసుకురండి, నాకు ఇవ్వండి, నాకు ఇవ్వండి. కన్యాదాన ఇవ్వండి, నాకు ఇవ్వండి, మీకు ఇబ్బంది లేదు. కన్యాదాన ముహూర్త సుముహూర్తో అస్తు. అందరూ కూడా కన్యాదానం నమస్కారం చేసుకోండి. కన్యాదాన ముహూర్త సుముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం. స్వామి అమ్మవారి ఇద్దరి మీద తగిలించి స్వామివారి చందన పెట్టండి. స్వామివారి చందన అమ్మవారి గోదాదేవి అమ్మవారిని కూడా తగిలించండి. ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి అయ్యా అయ్యా వీరయ్య గారు ఇక్కడ తగిలించండి. కాస్త ముందరికి రండి. అలాగే స్వామివారి యొక్క చేతులు తగిలించి ముందర భాగంలో పెట్టండి. స్వామివారి చేతులు తగిలించండి. కన్యాదాన ముహూర్త సుముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. అలాగే స్వామివారి దగ్గర వేయండి, నమస్కారం చేసుకోండి. అలాగే అమ్మవారి స్వామివారి యొక్క పాదాల దగ్గర అక్షతలు వేయండి. తల మీద కాదు, పాదాల దగ్గర, పాదాల దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. కన్యాదాన ముహూర్త సుముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. వాయిద్యం ఆపండి. అలాగే కూర్చున్న దంపతులు ఇద్దరు కూడా ఇప్పుడంతా కూడా కన్యాదానము చేసుకున్నాం. ఈ కన్యాదాన ఫలితం ఏ విధంగా ఉంటుందో మీకు చాలా విశేషంగా అర్థమై ఉంటుంది తెలుసా?
ఇద్దరు అమ్మాయిలే చాలా ఫలితం పొందింటారు. చాలా మంది అనుకుంటుంటారు, స్వామి నాకు ఇద్దరు అమ్మాయిలు పుట్టినారు, నాకు కొడుకు పుట్టినాడు అని చెప్పి చాలా మంది బాధపడుతూ ఉంటారు. కానీ కొడుకు పుణ్యార్థ నరకం, వాడు ఈ జన్మలో చేసినటువంటి కర్మను మాత్రమే తొలగిస్తాడు, కానీ ముందు జన్మ వెనకల జన్మను మాత్రం కర్మను తొలగించలేడట. అందుకే దశ పూర్వేషాం, దశ అంటే పది, దశ పూర్వం ముందు పది తరాలు, దశాపరాశాం వెనకల పది తరాలు, తద్వంశానాం అంటే నా వంశం అంటే ముందు పది తరాలు, వెనక పది తరాలు, తద్వంశానం నా వంశం అంటే పది ప్లస్ పది ఎంత ఇరవై, ఇరవై ప్లస్ ఒకటి ఇరవై ఒకటి. ఈ యొక్క కన్యాదానం చేస్తే ఇరవై ఒక తరాన్ని ఉద్ధరిస్తుందట. అది ఎప్పుడు వస్తుందయా అంటే త్రికరణ శుద్ధితో చేసినప్పుడు మాత్రమే మనకు వస్తుందట. ఎందుకు స్వామి ఆ విధంగా చేయకుండా నేను మొదటి పూజ మాట విని ఆ టెంకాయ పెట్టేటప్పుడు ఫోటో కోసం చూస్తా అంటే నీకు ఫలితం పది మంది కాదు కదా, యాభై మంది కన్యాదానం చేసిన ఫలితం రాదు. ఇది నిజం. ఎందుకు స్వామి అంటే పార్వతీదేవి యొక్క తల్లిదండ్రులు ఎప్పుడు కూడా మోక్షం రాలేదట. అందుకే మంత్రంలో శ్లోకం చెప్తూ ఉంటారు, కన్యాం కనక సంపన్నాం కనకాభరణైశ్రుతాం దాస్యామతే తుభ్యలోకం బ్రహ్మలోక సకీర్షుడ. నువ్వు ఎన్ని తప్పులైనా చేయి, ఒక్కసారి కన్యాదానం చేయి, నీ తప్పులను కూడా హరించకపోతాయి. అప్పుడు త్రికరణ శుద్ధితో చేస్తే మాత్రమే నీ ఫలితం అనేది వస్తుంది. అప్పుడు వివాహం జరుగుతుందట అంగరంగ వైభవంగా. ఎవరిది? శివ పార్వతులు ఇద్దరు కూడా వివాహం జరుగుతూ ఉంటే పార్వతీదేవి అలంకరణ చేసుకుని ఆ యొక్క మహా ప్యాలెస్ లో కూర్చొని ఉందట. శివుడి కోసం ఈ నారద మహాముని, ఈ యొక్క పార్వతీదేవి తల్లిదండ్రులు మేనకాదేవి పర్వత మహారాజు ఇద్దరు కూడా ఆ యొక్క గడప దగ్గర వెయిట్ చేస్తూ ఉన్నారట పరమేశ్వరుడి కోసం. ఈ యొక్క వైభవంగా ఇంద్రాది దేవతలందరూ కూడా వస్తూ ఉన్నారట. అప్పుడు నారద మహామునిని అడిగిందట, ఇంద్రుడు వస్తుంటే ఈయన చాలా వెలుగుతూ ఉన్నాడు, ఈయనేమన్నా నా అల్లుడా అంటే ఈయన అల్లుడు కాదమ్మా, ఈయన ఇంద్రుడు అంటారు, సూర్యుడికి ప్రత్యేకంగా ఉంటారు ఈయన, ఈయన మీ అల్లుడు దగ్గర ఒక బంటు మాత్రమే అని చెప్తారట. ఆమె ఊహ రూపాయి దగ్గర నుంచి వంద రూపాయలు వెళ్ళిపోయింది. అబ్బా నా అల్లుడే కన్మరే ఈ విధంగా ఉన్నాడే, నా అల్లుడు ఏ స్టైల్లో ఉంటాడు అని చెప్పి ఆ మేనకాదేవి పార్వతీదేవి యొక్క తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఒక్కొక్క స్టెప్ ఎదుగుతూ ఉన్నారట. కొంత సమయానికి ఎవరొచ్చారు? బ్రహ్మదేవుడు వస్తున్నాడట బ్రహ్మలోకం నుంచి హంసతో వస్తూ ఉంటే మళ్ళీ అడిగిందట ఎవరిని? నారద మహాముని. ఏం స్వామి ఈయనైనా నా అల్లుడు నాలుగు ముఖాలు పెట్టుకొని వస్తున్నాడు, అబ్బా యాపక్క చూసినా నా అల్లుడే ఉంటాడు, భయమే లేదు అని చెప్పిందట. ఈయన మీ అల్లుడు కాదమ్మా, మీ అల్లుడి దగ్గర పిఎం అని చెప్పినాడట, పర్సనల్ అసిస్టెంట్, మీ అల్లుడు ఇంకా వస్తున్నాడు అని చెప్తారట. సరే వీళ్ళు కూడా లోపలికి వచ్చినారు. సమయం అప్పటికి ఆరున్నర అయింది రాత్రి. మళ్ళా కొంత సమయానికి వైకుంఠం నుంచి విష్ణుమూర్తి వస్తూ ఉన్నాడట ఆ యొక్క సైన్యంతో. అబ్బా, స్వామివారు ఏమున్నారు తెలుసా? విష్ణుమూర్తి అలంకార ప్రియుడు. అటువంటి విష్ణుమూర్తి గరుత్మంతుడి మీద ఊగుతూ వస్తున్నాడట. అప్పుడు ఈ నారద మహాముని మళ్ళీ అడిగినారంట, అబ్బా ఈయన నా అల్లుడు ఉంటాడా పక్కా కన్ఫామ్ అని చెప్పి. ఈయన మీ అల్లుడు కాదు అని చెప్పడానికి లేదు. ఏం స్వామి మళ్ళీ మారుతాం అనుకోవచ్చు. ఎందుకంటే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే, ఇద్దరు కూడా ఒకటే. కాకపోతే ఏమంటే మీ అల్లుడు కాదమ్మా, ఈయన మీ బామర్ది, మీ అల్లుడు బామర్ది ఉంటాడు, ఆయన వస్తున్నాడు ఇంకా అని చెప్పి కొంతసేపటికి మరలా వెయిట్ చేస్తూ ఉన్నారట. అప్పుడు పరమేశ్వరుడు వస్తున్నారట. ఏ విధంగా వస్తున్నారో తెలుసా? బూడిద పొడుచుకుని, చితాభస్మంతో బూడిద పూసుకుని, భూతాలతో నాట్యం చేస్తూ ఒళ్ళు అంతా కూడా పులి చర్మం ధరించి భూతాలతో నాట్యం చేస్తూ వస్తున్నారట. అప్పుడు ఈ యొక్క పార్వతీదేవి యొక్క తల్లిదండ్రులు ఇద్దరు కూడా నా అల్లుగారు అడక్కతోగా పట్టించుకోకుండా ఉన్నారట. అప్పుడు పక్కన నారదుడు అప్పుడు చెప్తాడట, అదుగో ఎత్తుగా వస్తున్నారు కదా, ఆయనే నీ అల్లుడు అని చెప్తాడట. అబ్బా, ఈయన నా అల్లుడు ఈ విధంగా ఉన్నాడా అని చెప్పి ఆ పార్వతీదేవి తల్లిదండ్రులు ఇద్దరు కూడా క్షోభంగా కన్యాదానం చేసినటువంటి సమయంలో కూడా వాళ్ళు త్రికరణ శుద్ధితో చేయకపోవడం వల్ల ఇప్పుడు కూడా కొండలు పెరుగుతూ ఉంటాయి. మీరు గమనించుకోండి, ఒక యుగానికి కొన్ని కొండలు పెరుగుతూ ఉంటాయి. మోక్షం వస్తే ఇంతటితో జన్మ పోతుంది, మనం పైకి వెళ్ళిపోతాం. మోక్షం రాలేదంటే మళ్ళీ కుక్క జన్మనో నక్క జన్మనో ఏదో ఒక.